నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చివరి మజిలీ శ్రీలంక యాత్రలో కొలంబో. ఇక్కడ టీ ఎస్టేట్స్, అలాగే క్యాండీలు, ప్యూర్ స్టోన్స్ దొరకడం, ఇటువంటి షాపింగ్ అంతా చేసుకున్నాము. ఇక ఆ తర్వాత తిరుగు ప్రయాణం. ఈరోజు వీడియోలో అవే చూడబోతున్నాం.
ట్రింకోమలి నుంచి క్యాండీకి వెళ్ళే దారి, అంటే క్యాండీ తర్వాత కూడా కొలంబోకి వెళ్తాం అనమాట. అక్కడ మనం ఫ్లైట్ ఎక్కేస్తూ ఉంటాం. చాలా వరకు ఏంటంటే మేము తిరిగి వచ్చినట్టుగా జాఫ్నా ఇదంతా తిరగకుండా ఇక్కడ కొలంబోలో దిగి ఇటు హిల్ స్టేషన్ నుంచి ఇటు వస్తారు. ఎక్కువగా ఇక్కడ విజిట్ చేయడానికి హోటల్స్ కానీ, అసలు మామూలుగా శ్రీలంక మొత్తం అంతా కూడా టూరిజం హోటల్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒకప్పుడైతే ఒక వెలుగు వెలిగిందండి. కరోనా దగ్గర నుంచి కొంచెం పాపం వాళ్ళకి కష్టాలు స్టార్ట్ అయ్యాయి. నన్ను అడిగితే చాలా బాగుంది, మనుషులు కూడా చాలా మంచివాళ్ళు. ఇప్పుడు నేను చెప్పే ప్లేస్ ఏంటంటే ఇది మోతుల. ఇక్కడ మేము స్టే చేసాం ఫైవ్ స్టార్ హోటల్లో. అటు చూపించండి, ఆ కొండలు అవి చూస్తారు కదా ఎంత బాగుందో, అంతా మంచు కమ్మేసి చాలా బాగుందండి. అంటే పొగ మంచు అంటారు కదా, అలా పొద్దు పొద్దున్నే. వెదర్ కూడా బాగుంది, మరీ హీట్గా అలా ఏం లేదు, మబ్బు మబ్బుగా అలా చాలా చక్కగా ఉంది. మళ్ళీ జాఫ్నా అటువైపు అయితే మనకి సమ్మర్ ఉన్నట్టుగా థర్టీ థర్టీ టూ డిగ్రీస్ ఎండ అట్లా. అలా కంటే కూడా చాలా వరకు కూడా మన అమ్మవారిని శాంకరీదేవిని దర్శనం చేసుకోవాలనుకునేవారు కొలంబో నుంచి ఇలా క్యాండీ మీదుగా మోతుల అలా తర్వాత ట్రింకోమలి చేరుకుంటారు. అసలు ఇదంతా భూతల స్వర్గం అండి. కొంచెం మనకి గోవా గుర్తుకొస్తుంది, కొంచెం కేరళ గుర్తుకొస్తుంది. అలా రెండు మిక్స్ అయిన దేశం అని చెప్పచ్చు. బ్యూటిఫుల్గా ఉంది. అంటే ఒక పక్క, ఇంకొక పక్క వచ్చేటప్పటికి ఏంటంటే మళ్ళీ మైదాన్ ప్రాంతం, కొంచెం ఎండలు, ఉక్కపోత, జాఫ్నా అలా జాఫ్నా కొంచెం యావరేజ్గా ఉంది. అలా కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే అద్భుతంగా అనిపించాయండి నాకైతే. పొద్దు పొద్దున్నే ఎంత బాగా నచ్చిందో ఇదంతా. ప్లాన్ చేసుకోవచ్చు, కొత్త దంపతులు కూడా హనీమూన్కి ప్లాన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది. అసలు ముఖ్యంగా నాకు తెలిసి సీజన్ నవంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి అనుకుంటా. ఇప్పుడు కూడా కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. ఇంకా మార్చి వస్తే మళ్ళీ ఎండలు వచ్చేస్తాయి, చాలా కష్టం. కానీ ప్రైవేట్ వెహికల్స్ మనం బుక్ చేసుకుంటే అన్నీ ఏసీలే, రూమ్స్ ఏసీలే, హోటల్స్ ఏసీలే, అన్నీ ఏసీలే, ఏమి ఇబ్బంది లేదు. ఈవినింగ్ టైంలో బయట తిరగచ్చు. నూతన దంపతులకు కూడా చాలా బాగుంటుంది. అన్నీ కొండ ప్రాంతాల్లో ఉన్నట్టుగానే, అంటే చల్ల ప్రదేశంలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా ఏంటంటే టీ తోటలు ఎక్కువ అండి. సో మనకి ఇలా రకరకాల ఫ్లేవర్స్ ఇస్తారు. ఈ ఫ్లేవర్స్లో మనం తాగి మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. నేను ఏం అడిగానో తెలుసా? స్ట్రెస్ రిలీఫ్ అడిగాను. సో అది తీసుకుంటానండి. అంటే రకరకాలుగా ఆయుర్వేదం ఉంది, మసాలా ఉంది, ఆ తర్వాత శంఖం పూల టీ పౌడర్ కూడా ఉంది, అన్ని రకాల పౌడర్స్ ఉన్నాయి. ఇది టీ ఫ్యాక్టరీ. ఇక్కడ మనం అన్ని రకాల టీలను టేస్ట్ చేసి మనకి ఏ పౌడర్ కావాలంటే ఆ పౌడర్ తీసుకోవచ్చు. పెద్ద కాస్ట్ ఏం లేదు. ఇండియన్ రూపీస్లో, మన ఇండియన్ రూపీస్లో ఫైవ్ హండ్రెడ్ ఉంటే వాళ్ళ రూపీస్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
Okay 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 one thousand five hundred.
మొత్తం మా వాళ్ళు మళ్ళీ షాపింగ్ చేస్తున్నారు.
அந்த ரிலீசிங் டீ ஸ்மெல் பார்க்கலாம். ஸோ ஃப்ளேவர்ஸ் ஓ
స్మెల్ టీ తాగడానికి లేదు.
<laughs> ஏன்னா Flavours கம்மி தான்.
One minute. Okay okay open open
One thousand five hundred Sri Lankan rupees.
ఒక ప్యాకెట్. ఓకే. స్ట్రెస్ రిలీఫ్ తీసుకున్నా. సో ఇక్కడ అన్నీ కూడా మనకి రకరకాల ఫ్లేవర్స్లో ఉంటాయండి. దాల్చిన చెక్క, అల్లము, మసాలా, శంఖం పూలు, ఆ తర్వాత యాపిల్ ఉంది, విచిత్రంగా పైనాపిల్ కూడా ఉంది. సో ఇక్కడికి మమ్మల్ని తీసుకొచ్చారు. సో ఈ ప్లేస్లో అన్నీ చూస్తూ మాకు నచ్చిన ఫ్లేవర్ని మేము సెలెక్ట్ చేసుకుని తీసుకుంటాం. రండి. టీ కెటిల్ ఎంత బాగుందో. ఓ Sri Lankan style tea. Okay, Sri Lankan traditional sari, cute girl.
Oh சரி, thank you.
So ఇక టీ అయితే మనకి టేస్ట్కి ఇచ్చారండి. అన్ని రకాల ఫ్లేవర్స్. మా వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రుచి తాగుతున్నారు. ఎంత బాగుందో, వేడి వేడిగా మంచిగా ఉంది. నేనైతే స్ట్రెస్ రిలీఫ్ తీసుకున్నాను. మీరు ఏమైనా వచ్చినప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, చక్కగా ఇలాంటివి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మొత్తం ఇక్కడ మనకు అన్నీ ఉన్నాయి, మొత్తం అన్ని ఫ్లేవర్స్లోనూ ఉన్నాయి, మీకు ఎలా కావాలంటే అలా. కానీ ఎక్కడ మనం స్కూల్ చూడండి, లేదంటే ఇటువంటి స్టోర్స్ కానీ, మేము నిన్న స్టోన్స్కి వెళ్ళాం, అక్కడ కూడా మొత్తం ఇలా కంపల్సరీగా ఇలా ట్రెడిషనల్ శారీని వాళ్ళు కట్టుకుని ఉండాలండి. ఎంత బాగుంది అంటే వాళ్ళ ట్రెడిషన్ తెలిసేలాగా ఆ స్టోర్లలో కూడా ఆల్మోస్ట్ ట్రెడిషనల్ శారీ. ఆమెను కూడా చూసి traditional sari, Sri Lanka traditional sari, normal sari but కట్టడం అలా స్టైల్.
ஓ சரி.
ఎంత బాగుందో చూడండి వాళ్ళ ట్రెడిషన్. చాలా వద్దా, రండి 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 రండి. Thank you. ఇది ఫ్యాక్టరీ అంటే మనల్ని కూర్చోబెట్టి ఏంటంటే ఇక్కడ ఎలా తయారవుతుంది ఏంటి ఇవన్నీ చెప్తారు. ట్రెడిషన్ అలా కాపాడుకుంటూ వస్తున్నారు. కరోనాకు ముందు వీళ్ళు ఒక వెలుగు వెలిగారండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పడానికి గల కారణం ఏంటంటే, కరోనా తర్వాత పాపం చాలా దెబ్బతిన్నారు. మళ్ళీ టూరిజం అందరూ రావాలని, మళ్ళీ సపోర్ట్ చేయాలని బాగా ఎదురు చూస్తున్నారు. అంటే ఇంతవరకు శ్రీలంక అనేది చాలా వరకు ఏంటంటే అమ్మవారి శక్తిపీఠం కోసమని మా ఏజ్ వాళ్ళందరం వస్తున్నాము. అలా కాకుండా కొంచెం అంటే హనీమూన్కి రావచ్చు పిల్లలు, లేదంటే ఫ్రెండ్స్ అందరూ కలిసి ట్రిప్ వేసుకోవచ్చు. నేచర్ అండి బాగుంది అంతా కూడా, పచ్చని చెట్ల మధ్యన మంచి మనసుతోటి క్లీన్ అండ్ గ్రీన్గా చాలా బాగుంది శ్రీలంక. ఒకసారి విజిట్ చేయండి.
నువారా ఎలియా, సీతా ఎలియా అశోక వాటిక దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ కొండంతా కూడా మొత్తం ఇలా టీ ఎస్టేట్స్ అండి. ఎంత బాగుంటాయో మనకి సినిమాల్లో చూపిస్తారు కదా, అలా అనిపిస్తాయి. పెద్ద పెద్ద ఎస్టేట్స్. అక్కడ ప్రతి ఇలా టీ తయారీ ఉండడము, ఎలా తయారు చేస్తారో పౌడర్ అంతా చూపించటము, వాళ్ళ ఈ తోట అంతా చూపించడం, తర్వాత టీ యొక్క ఫ్లేవర్స్ అన్నీ అక్కడ ఇస్తారు. మనకి ఏది నచ్చితే తాగి పర్చేజ్ చేసుకుని వస్తాం. అయితే డ్రైవర్లు ఏంటంటే వారికి ఇష్టమైన చోటే వాళ్ళు ఆపుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏవో ఉంటాయి కదా, కమిట్మెంట్స్ ఉంటాయి కదా, ఏదో ఇస్తారు వాళ్ళకి. అందుకోసమని ఏం చేస్తారంటే వాళ్ళకి నచ్చిన చోట ఆపుతూ ఉంటారు. అలా మేము మిడిల్లో ఇక్కడ ఆగి టీ అది టేస్ట్ చేసి సరదాగా ఆ తోటలు ఇవన్నీ చూసాం. మంచిగా ఫొటోస్ అవన్నీ కూడా తీసుకుని కాసేపు అక్కడ ఉండి ఆ తర్వాత ఇక సీతా ఏలియాకి బయలుదేరాం. సీతా ఏలియాకు చేరుకోవడం, అక్కడ రామ సీతల కళ్యాణం ఇవన్నీ కూడా మీకు చూపించాను కదండి ఆ ప్లేస్ని. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కొలంబోకు చేరిపోయాం. కొలంబోలో రాత్రి అందరం కూడా ఒకే హోటల్లో మళ్ళీ స్టే చేసాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుందండి, మంచి రుచిగా ఉంది. స్ప్రింగ్ రోల్స్ అని కొంచెం వెరైటీగా ఉంది. మేము స్టే చేసిన హోటల్ ఎదురుగానే సముద్రం. మేము ఉన్న రూమ్లో కూడా మా డోర్ తీయగానే ఎదురుగుండా సముద్రం, చక్కగా రైల్వే ట్రాక్, మార్నింగ్ పొద్దున్నే లోకల్ ట్రైన్స్ వెళ్ళడం చాలా బాగా అనిపించేది. అంటే ఆ లోకల్ ట్రైన్లో సిటీ వర్క్ నిమిత్తం ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వారంతా కూడా ఆ సముద్ర పొడ్డునే వస్తారండి. అలా మనం ఎప్పుడైనా వెళ్ళాలంటే, అంటే మీరు శ్రీలంక విజిట్ చేసినప్పుడు లోకల్ ట్రైన్లో కూడా అలా సరదాగా వెళ్ళి సముద్ర పొడ్డంతా చూస్తూ వెళ్ళొచ్చు.
అయ్యో
ఊరు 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 చెప్తుందా అంతే కానీ జిల్లా.
వెస్ట్ గోదావరి. వీళ్ళు మా సొంత ఊరికి దగ్గరండి. సో దానివల్ల నాకు చాలా అఫెక్షన్ వచ్చేసింది. ఎంతైనా సొంత ఊరు అమ్మ అంటే ఫీల్ కదండి.
మీ మీది తెనాలి, మాది తెనాలి, మీది కాకరపూడి స్కూలే, మాది కాకరపూడి స్కూలే.
తెనాలి కాకరపల్లి పేపర్ పేపర్ మూడు
విచిత్రం ఏంటంటే నేను చదువుకున్న స్కూల్లో మేడం
మేము
కాకరపల్లి హై స్కూల్,
పిన్ని గారు చదువుకున్నారు.
చదువుకున్న స్కూల్లో మీరు చదువుకున్నారు.
నిజమే, ఆవిడ చదువుకున్న స్కూల్లో నేను చదువుకున్నాను.
కాకరపల్లి హై స్కూల్.
అంటే మా కాకరపురం స్కూల్ అంత గొప్పదండి.
దేనికి తగ్గేది
కాకరపురం హై స్కూల్ అంత గొప్పది.
అట్లా కూడా మా అమ్మాయి కూడా చదువుకుంది, ఈ అమ్మాయి లేదు.
అందరం చదువుకున్నాం ఆల్మోస్ట్. కాకరపురం హై స్కూల్లో అందరం చదువుకున్నాం అండి. మేడం చదువుకున్నారు, తర్వాత మేము అందరం చదువుకున్నాం. సో మీ సొంతూరు మీ సొంత ఇల్లు చూపిస్తున్నారు మా సబ్స్క్రైబర్లకి మాకు.
ఉంది.
చూపించరా?
లేదు. ఈ పక్కన ఇల్లు లేదు సో ఇంకా కాకపోతే అటు వెళ్ళినప్పుడు తప్పకుండా మీ సొంత ఊరు వస్తాం, మీ అక్కంపాలెం.
ఇంత నా నేను లేను ఇంతవరకు.
ఇప్పుడు ఈ పింక్ కలర్ ఈ మేడం అయితే వేలివెన్ నుంచి వచ్చారండి. ఎడ్యుకేషన్ అంతా హబ్ అని చెప్పొచ్చు.
కాండో నుంచి లోపలికి వెళ్తే
వేలివెన్లో చదువుకున్న పిల్లలందరూ ఇవాళ ఖండాంతరాలు దాటి ఉన్నారు. ఆ ఊరు నుంచి వచ్చారండి మేడం.
ఈ పిల్ల వీళ్ళు ప్రకాశం జిల్లా.
ఏదైనా మా గుంటూరు, విజయవాడ ప్రకాశం జిల్లా నుంచి వచ్చారు.
ఆహా,
ఆ గుంటూరు తర్వాత
స్టడీస్ లో గుంటూరు, విజయవాడ తర్వాత
చదువులో అంటారా? ఆ తర్వాత వేలివెన్ వచ్చిందంటారా?
డాక్టర్స్ కానీ ఇంజనీర్ కానీ.
కరెక్ట్. ఆ తర్వాత వేలివెన్ ఒప్పుకోవట్లేదండి ఆవిడ. సరే, ఎవరి ప్రాంతం వాళ్ళది, మా ఊరు పక్కన కాబట్టి మా వేలివెన్ కదండి.
వీడియో వీడియో చేస్తున్నారా ఏంటి? వీడియోనా?
బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత హోటల్ వెకేట్ చేసామండి. ఎవరికి వాళ్ళము, ఎవరి బస్సులు ఎవరి వ్యాన్లు వాళ్ళు ఎక్కేసాము. కొంతమంది ఇండిగో ఫ్లైట్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, మధ్యాహ్నం త్రీ థర్టీకి అనుకుంటా. సో బ్రేక్ఫాస్ట్ చేయగానే డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయారు వాళ్ళు. మాది అంటే మేము కొంతమంది వచ్చాం కదా, అంతమందిలో చాలామంది అంటే ఎక్కువ భాగం శ్రీలంక ఎయిర్లైన్స్లోనే వచ్చాము. సిక్స్ ఫిఫ్టీకి మా ఫ్లైట్ ఈవినింగ్. సో ఏమైనా చూడాలంటే చూసి ఎయిర్పోర్ట్కి వచ్చేసేయమని చెప్పారు. మేమైతే దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్, అలాగే ఆ తర్వాత కాళికామాత ఆలయం, ఈ రెండు చూసి ఒక షాపింగ్ మాల్లో చిన్న షాపింగ్ చేసుకుని ఇంకా డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. అంటే మధ్యలో లంచ్ అనేది ఇంక వాళ్ళు ఏర్పాటు చేస్తుంది అనేది కాకుండా హోటల్కి వెళ్ళామండి. అక్కడ తమిళ్ హోటల్ దొరికింది, తమిళియన్స్ది, మంచి ఫుడ్ తిన్నాం. పంచముఖ హనుమాన్ టెంపుల్ తర్వాత పక్కనే ఉన్న కాళికామాత ఆలయానికి వెళ్ళామండి. ఆ రోజు శుక్రవారం, టెంపుల్ అంతా చాలా రష్గా ఉంది. చాలా అంటే మరీ విపరీతంగా కాదు, మనకులాగా మంచిగా ఉన్నారు. కానీ ఎవరి క్రమశిక్షణ వారిది, ఎవరి పూజా విధానం వారిది, చాలా ప్రశాంతంగా అయిపోతుంది దర్శనం. ఎక్కడా తోసుకోవటం అటువంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఆ తర్వాత ఆలయం దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చాక ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం ఆసక్తిగా అనిపించిందండి. కొబ్బరికాయ తీసుకుని హారతి కర్పూరం వెలిగించి ఆ హారతి కర్పూరం అయిపోయేదాకా గుడి వైపు అంటే అమ్మవారి వైపు చూస్తూ నిలబడుతున్నారు. ఎందుకు ఇలా అని అడిగినప్పుడు అది మొత్తం అయిపోయిన తర్వాత మన చుట్టూ మూడు సార్లు తిప్పుకుని అక్కడే గట్టిగా ఒక బావిలా ఉంది చిన్నగా, అందులో వేసేసి, ఇది చూస్తున్నారు కదా, అందులో అందులో గట్టి కొట్టాలన్నమాట, ముక్కలు ముక్కల కింద అయిపోవాలి కొబ్బరికాయ. అంటే దీనివల్ల అర్థం ఏంటంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కానీ నెగిటివ్ చూపులు కానీ అన్నీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందని ఏ ఆలయం అమ్మవారి దగ్గరికి వెళ్ళినా ఇలాగే చేస్తున్నారు.
శ్రీలంకలో ఎక్కువగా ఏంటంటే శ్రీలంక బాటిక్, నేను చీరలు కట్టుకున్న వాళ్ళని కూడా నేను చాలా మందిని చూసానండి. మల్ కాటన్, ప్యూర్ మల్ కాటన్కి బాటిక్ వచ్చింది. ఆ బాటిక్ అనేది శ్రీలంక స్పెషల్ అంట. ప్రతి ఇంచుమించు పది మందిలో ఒక ఇద్దరైనా శ్రీలంక బాటిక్ తోటి ఉన్న కాటన్ శారీస్ కట్టుకున్నారండి. ఇవన్నీ కూడా వాల్కి కర్చీఫ్లు అట్లా ఈ బాటిక్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మనం చాలా వరకు కూడా చీరల్లో చాలా మంది బాటిక్ ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇది చూడండి టాప్ కూడా ఈ శ్రీలంకన్ బాటిక్ అనేది వాళ్ళు చాలా బాగా ఇష్టపడతారు. ఇది ప్రత్యేకించి శ్రీలంకకి సంబంధించిన స్టోర్ ఇది, అంటే వాళ్ళకు సంబంధించినవే ఉంటాయి ఇందులో.
ఎక్కువ ఈ బాటిక్ని బాగా ఇష్టపడుతున్నారు. ఇది షిబోరి డిజైన్లో. ఇవన్నీ వాళ్ళ షర్ట్స్. హాయిగా ఇది ఒక్కటి వేసుకుంటారండి, చిన్నదిగో ఇది ఇలాంటిది లుంగి ఇలాంటిది కట్టేసుకుంటారు, ప్రశాంతంగా బతికేస్తారు. మనకు మళ్ళీ ఫాల్స్, పీకోలు, మ్యాచింగ్లు ఏం అవసరం లేదు. ఎంత బాగుందో, చాలా బాగుంది. రేట్స్ ఏంటంటే వాళ్ళ రేట్లో చూసుకుని మన దాన్ని కంపేర్ చేసి చూసుకున్నప్పుడు చాలా బాగుంది. తర్వాత ఇదొకటి చాలా బాగుంది. ఇది శ్రీలంక బాటిక్ అండి. ఇది రౌండ్గా వాళ్ళు సారీ ఇది పైన వేసుకునేది. ఆ పంచ్ కూడా మీకు చూపిస్తా, ఇలా వస్తుంది. ఈ బాటిక్ని బాగా ఇష్టపడతారు. ఇది మనం స్టిచ్ చేయించుకోవాలి, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి. చాలా బాగా ఇష్టపడతారు. క్లాత్ కూడా ఎంత బాగుందో, బెస్ట్ కాటన్ అనమాట. వన్ ట్వంటీ కౌంట్లో ఉంది కాటన్ కూడా చాలా బాగుంది. ఇది రేట్ వచ్చి శ్రీలంకన్ రూపీస్లో త్రీ థౌజండ్, అంటే మన రూపీస్కి మూడు రెట్లు ఎక్కువ కాబట్టి తొమ్మిది వందలు అలా పడుతుంది. పర్వాలేదు, బెస్ట్ కాటన్ కదా. ఈ ఫ్యాబ్రిక్ బాగా ఇష్టపడతారు. ఇవన్నీ కూడా అవే వాళ్ళకు సంబంధించి. తర్వాత గుర్తుగా మనం ఇలాంటి చోటకు వచ్చినప్పుడు ఏమైనా తీసుకోవాలి అనుకుంటే అలాంటివి మనం ప్లాన్ చేయొచ్చు. చక్కగా ఇట్లా జపాన్ విసనకర్రలు. ఇప్పుడు ఇక్కడికి వస్తున్న టూరిస్టులు అందరి చేతుల్లోనూ ఇదే ఉందండి. ఎందుకంటే ఉక్కపోత ఎక్కువ. కొన్ని ప్లేసెస్లో ఉక్కపోత లేదు, చల్లగా ఉంది. సీతమ్మవారి టెంపుల్కి అది వెళ్ళినప్పుడు. కొలంబోకి వచ్చేటప్పటికి సముద్రం పక్కనే ఉంటుంది, ఊరు పక్కనే. సో దానివల్ల కొంచెం ఉక్కు ఎక్కువగా ఉంటుంది. ఇవండి ఎక్కువ బాటిక్ని బాగా ఇష్టం చూపిస్తారు. షాపింగ్ మాల్కి వచ్చే ఊరికే ఒక వన్ అవర్ మాకు టైం ఇచ్చారు. చాలా బాగున్నాయి. రెండు టెంపుల్స్ చూసుకుని షాపింగ్ మాల్లో చిన్న షాపింగ్ చేసి ఆ తర్వాత ఎయిర్పోర్ట్కి బయలుదేరాము. చెప్పడం మర్చారు, మధ్యలో తమిళియన్స్ the hotel కనిపించిందండి. చాలా బాగుంది భోజనం. మళ్ళీ కడుపు నిండా కూర, పప్పు, సాంబార్ అన్నీ పెట్టారు వాళ్ళు. కొంచెం మనకి మద్రాస్ వెళ్ళినప్పుడు ఎలా అయితే, సౌత్ వైపు వెళ్ళినప్పుడు ఎలా అయితే భోజనం ఉంటుందో అలాగే ఉంది. ఇక కొలంబో నుంచి ఎయిర్పోర్ట్కి వన్ అవర్ ప్రయాణం ఉంది. ఎండ కూడా చాలా ఉందండి. శ్రీలంక వెదర్ ఎలా ఉందంటే కొన్ని ప్రాంతాలలో చల్లగా మంచిగా ఉంది, గాలి వేస్తూ. కొలంబో మాత్రం బాగా ఉక్కగా, మనం వైజాగ్లో ఎండాకాలంలో తిరుగుతుంటే ఎలా ఉందో అలా ఉంది. కొంచెం ఇబ్బంది, ఏసీ లేకుండా బయటకు రాలేం. మా ప్రయాణం ఇలా అయిందండి. వన్ ఒక వన్ వీక్గా అందరం కలిసి ఉన్నాము, చాలా బాగా అనిపించింది. చివరిగా ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. సిక్స్ ఫిఫ్టీకి ఇండియన్ ఎయిర్లైన్స్ది హైదరాబాద్కి ఫ్లైట్ ఉంది. త్రీ కల్లా చేరుకున్నాము. ఒక్కొక్కరు వరుసగా చేరుకుంటున్నారు. శక్తిపీఠాన్ని చూడాలనే నా కల నెరవేరిందండి. అంతేకాకుండా అక్కడ చండీ పారాయణం, చండీ హోమంలో పాల్గొనడం, అలాగే సీతమ్మవారి ఆలయంలో రాముడు సీతా కళ్యాణం, సుందరాకాండ హరికథా కాలక్షేపం, ఇటువంటి మంచి కార్యక్రమాల్లో కూడా పాల్గొనడంతో మనసంతా పాజిటివ్ ఫీల్ తోటి నిండిపోయిందండి. ఇక మా టూర్లో ఏంటంటే మైనస్లు ప్లస్లు లేవా అంటే ఏ టూర్కైనా కూడా ప్లస్లు మైనస్లు ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ ప్లస్లు అయితే ఎవ్వరికీ ఉండవు. దేశం కాని దేశంలో ఫుడ్ అనేది ఖచ్చితంగా ఇబ్బంది ఉంటుంది. అయినా కూడా టూర్స్ వారు దాన్ని అధిగమించి సాధ్యమైనంతలో మంచి ఫుడ్ ఇవ్వడానికే ప్రయత్నం చేశారు. ఇక బస్ నెంబర్ త్రీ వారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, అది కొంచెం బాధగా అనిపించింది.
ఎయిటీ పర్సెంట్ బాగుంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. చిన్న అనుకునే వారికి పెద్ద అలా అనమాట. సో ఈ యాత్ర అంతా చాలా బాగా జరిగిందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే శ్రీలంక స్పెషల్ ప్యూర్ స్టోన్స్ అండి, అది చక్కగా రికార్డ్ చేశాను. నెక్స్ట్ రేపు అందిస్తాను. చూస్తూనుండండి Nagasree Diaries. Thank you so much.